అందరు నమస్కారం, నా పేరు నరేష్, welcome back మన యూట్యూబ్ ఛానల్. అయితే బాలకృష్ణ గారి కొత్త సినిమా Daaku Maharaaj, ఆ సినిమాకి సంబంధించి ఒక సాంగ్ ఒకటి గత రెండు రోజుల ముందు రిలీజ్ చేయడం జరిగింది. ఆ సాంగ్ ఆ సాంగ్లో బాలకృష్ణ గారు వేసే స్టెప్పులు చాలా అభ్యంతరకరంగా ఉన్నాయని చాలామంది మేధావులు, విజ్ఞానులు, శాస్త్రవేత్తలు దాన్ని ఆ సాంగ్లో ఉన్న తప్పులని, ఆ స్టెప్పులని పరిశీలించి, లేదు లేదు బాలకృష్ణ గారి ఎమ్మెల్యే ఉండి బాధ్యత గల పదవులో ఉండి ఇలాంటి స్టెప్పులు వేయడం మంచిది కాదు అని మాట్లాడుతున్నారు కొంతమంది. కొంతమంది అయితే ముఖ్యంగా ఈ వైసీపీకి సంబంధించిన పే సోషల్ మీడియా కుక్కలు ఎవరైతే ఉన్నారో వాళ్ళైతే గత రెండు రోజుల నుంచి కూడా ఆ సాంగ్ మీద, బాలకృష్ణ గారి మీద విపరీతంగా ట్రోలింగ్ చేస్తున్నారు. అరే బాలకృష్ణ గారు ఎప్పుడు చూసినా మహిళల గురించి మాట్లాడుతుంటారు, నా సినిమాలో మహిళలకే ఇంపార్టెంట్ వస్తుంటాయి, ఇస్తుంటాము అని గొప్పగా మాట్లాడుతున్నారు మహిళల గురించి. అలాంటి బాలకృష్ణ ఈ సినిమాలో మహిళల్ని కించపరిచే విధంగా స్టెప్పులు వేశారు. ఒక ఎమ్మెల్యే ఉండి అలాంటి స్టెప్పులు వేయచ్చా, అలాంటి డ్యాన్సులు వేయచ్చా, అలాంటి రకరకాల ఎక్స్ప్రెషన్స్ ఇవ్వచ్చా, ఎంత సిగ్గుసేటు, ఇది మహిళల్ని అవమానించినట్టు కాదా అనేసి గత రెండు రోజుల నుంచి కూడా ఈ వైసీపీకి సంబంధించిన సోషల్ మీడియా కుక్కలో ట్రోలింగ్ జరుగుతుంది. అయితే వీళ్ళకి పని బాట ఉండదు అనమాట. ఈ సోషల్ మీడియాలో పనిచేసే వాళ్ళు, వైసీపీ వాళ్ళు పని బాట ఉండదు. బాలకృష్ణ గారిని రాజకీయంగా ఎదుగు ఎదు ఎదు ఎదుర్కోవటానికి ఆయన దగ్గర ఏ తప్పులు లేవు. ఆయన ఎమ్మెల్యే మూడు సార్లు గెలిచారు. ఆయన ప్రతి ప్రతి ఎప్పుడు కూడా ఆయన మీద ఏ ఆరోపణలు అంటే అవినీతి ఆరోపణలు కానీ, ఎవరైనా ఆ నియోజకవర్గంలో బెదిరించినట్టు కానీ, లేదా దాడులకు పాల్పడినట్టు కానీ, లేదా భూములు కబ్జా చేసినట్టు కానీ, ఇలాంటి ఏది కూడా బాలకృష్ణ గారి మీద ఆరోపణలు లేవు. ఆయన క్లీన్ సీట్తో ఉన్నారు ఆయన రాజకీయంలో. కానీ రాజకీయంగా అంత క్లీన్ సీట్ ఉంటే రాజకీయంగా ఎదుర్కోవడం కష్టం. సో బాలకృష్ణ గారి మీద బురద చల్లాలి, బాలకృష్ణ గారి మీద ఏదో ఒక తప్పు చూపించాలి అనేసి ఎప్పటికెప్పుడు ప్రయత్నిస్తూనే ఉంటారు. కొన్నిసార్లు అయితే బాలకృష్ణ గారు అభిమానిని కొట్టారని చెప్పేసి, బాలకృష్ణ గారు ఒక అభిమాని ముందుకు వస్తే ఫోటో కోసం వస్తే ఇలా ప్రవర్తించారు, అభిమానిని కొట్టారు అని చెప్పేసి దాని గురించి దాని గురించి కూడా విపరీతంగా మాట్లాడుతుంటారు. ఇప్పుడేమో ఒక సినిమాలో ఒక స్టెప్పులు వేశారంట, ఆ స్టెప్పులు కొంచెం అభ్యంతరకరంగా ఉన్నాయి, అలాంటి స్టెప్పులు వేయొచ్చా ఒక ఎమ్మెల్యే ఉండి, ఒక బా బాధ్యత గల పదవిలో ఉండి వేయొచ్చా అని చెప్పేసి ఇప్పుడు కూడా మాట్లాడుతున్నారు. ఎవరు కుక్కల్లారా, మీకు పని బాట లేదురా కుక్కల్లారా. ఎప్పుడు కూడా మీరు ఈ కోడిగుడ్డి మీద ఈకల పీకే పనులు తప్ప మీకు పనికొచ్చే పనులు ఏ చేయరా మీరా?
మరి ముందు మీ మీ పార్టీని ఎలా బలోపేతం చేసుకోవాలి, మీ పార్టీలో ఉన్న కార్యకర్తలు ఎలా బలోపేతం చేసుకోవాలి, వాళ్ళ కా నష్టపోయిన కార్యకర్తల్ని ఎలా బాగు చేయాలి అనే దాని మీద దృష్టి పెట్టకుండా బాలకృష్ణ గారి సినిమాలో ఆ స్టెప్పులు వేశారు, మహిళలను అవమానించారు. ఆ dabidi dibidi song అనేది, ఆ సాంగ్లో చాలా అభ్యంతరకరమైన స్టెప్పులు ఉన్నాయి, మహిళని కించపరిచారు, ఆ ఆ డాన్సర్ని కించపరిచారు, ఆ డాన్స్ చేసే మహిళని కించపరిచారు అనేసి మాట్లాడుతున్నారు. ముందు మీరు సక్రంగా ఉన్నారా, మీరు సక్రంగా ఉండి మీరు సక్రంగా మీరు రాజకీయం చేయండి. సినిమాని సినిమాగా చూడండి. నేను గతంలో పలుసార్లు చెప్పాను, ఇంతకుముందు వీడియోలో కూడా, ఇంతకుముందు రెండు మూడు వీడియోలో కూడా చెప్పా, సినిమాని సినిమాగా చూడాలి. మన సినిమాలో తప్పులు వెతకాలని ఆలోచిస్తే సినిమా అంతా కూడా తప్పులే ఎతకాల్సి వస్తుంటుంది. గతంలో కూడా చిరంజీవి గారికి సంబంధించిన అమ్ముడు లెస్టు కుమ్ముడు అనే ఒక సాంగ్, ఆ సాంగ్ మీద కూడా చాలా మంది ట్రోల్ చేశారు. అరే చిరంజీవి గారు ఏంది ఇలాంటి స్టెప్పులు వేయటం ఏంది, అమ్ముడు ఏంది, లెస్టు కుమ్ముడు ఏంది, చిరంజీవి గారికి ఎంత పేరు ఉంది, ఇలాంటి స్టెప్పులు వేయచ్చా అని చెప్పేసి చిరంజీవి గారి మీద కూడా చేశారు. అంటే వీళ్ళందరికీ పని బాట ఉండదు. ఎవరైతే మాట్లాడుతున్నా ఈ మేధావులు, జ్ఞానులు, శాస్త్రవేత్తలు, వీళ్ళకి పని బాటలు ఉండనమాట. వీళ్ళు కోడిగుడ్డు మీద ఈకలు పీకటం, బోడిగుండికి ఇంటికి ముడియటం, ఇలాంటి పనులు, ఇలాంటి పనికి మాలు పనులు చేస్తారు. కానీ పనికొచ్చే పని ఒక్కటూ చేయరు. రాష్ట్రంలో చాలా సమస్యలు ఉన్నాయి, దేశంలో చాలా సమస్యలు ఉన్నాయి, వాటి గురించి మాట్లాడండి. అంతేగాని ఈ సినిమాలో ఈ స్టెప్పులు ఉన్నాయి, అది ఉన్నాయి, ఇది ఉన్నాయి అని ఇలాంటి చిల్లర రాజకీయాలు ఆపండి రా, ఇప్పటికైనా ఆపండి. మీరు మీరు అన్నట్టు ఆ సినిమాలో అంత అసభ్యంగా మహిళని కించపరిచే విధంగా అలాంటి స్టెప్పులు ఏం లేవు, అంత అసభ్యంగా స్టెప్పులు ఏం లేవు, అవి మామూలుగానే ఉన్నాయి. దాంట్లో మీకు ఏం తప్పులు కనిపించిందో, దాంట్లో ఏం మీకు వల్గారిటీ కనిపించిందో, అంటే తప్పుడు ఆలోచనలతో చూసే ప్రతి ఒక్కడు కూడా ప్రతిదీ కూడా తప్పులాగా కనిపిస్తుంది. మంచి మంచి మనసుతో మంచి జ్ఞానంతో చూస్తే ఏది తప్పు అనిపించదు. మనం వంకర బుద్ధితో ఆలోచిస్తే అన్నీ కూడా తప్పులే, అన్నీ కూడా తప్పులే ఉంటాయి. సిగ్గు లేకుండా మళ్ళీ దీని గురించి మళ్ళీ డిబేట్లు, మళ్ళీ లైవ్లు, మళ్ళీ దీని మీద మేధావులు చర్చలు, సిగ్గు లేకుండా. పనే పని ఉండదు, పాట ఉండదు మీకు. ఏదో పని చేసుకోండిరా, ఎందుకురా ఇలాంటి చిల్లర వేషాలు వేస్తుంటారు. జై హింద్.